కొద్దిగా గొంతు ప్రాబ్లం ఉంది. అయితే ఈరోజు రాష్ట్రంలో నాలుగు వందల డెబ్బై ఐదు జూనియర్ కళాశాలలు ఉన్నాయి. మధ్యాహ్న భోజన పథకం ఇంటర్మీడియట్ విద్యలో కూడా అమలు చేయాలని ఈ పథకాన్ని గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సర కాలంలో ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మధ్యాహ్న భోజన పథకాన్ని ఆనాడు జూనియర్ కళాశాలలో కూడా అమలు పరిచినటువంటి నాయకుడు, విద్యార్థిని విద్యార్థుల తాలూకా భవిష్యత్తు కోసం ఆరోగ్యాల కోసం ఆలోచించినటువంటి నాయకుడు గౌరవ శ్రీ మాన్యశ్రీ శ్రీ చంద్రబాబు నాయుడు గారు. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మే ముప్పయో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేస్తే జూన్ ఒకటో తారీఖు నుంచి ఏదైతే జూనియర్ కళాశాలల్లో మధ్యాహ్న భోజన పథకాన్ని ఏదైతే అమలు జరిగేదో దానిని నాటి నుంచి రద్దు చేశారు. కానీ గత ప్రభుత్వం చాలా ఎక్కువ చెప్తుంటాడు జగన్మోహన్ రెడ్డి, నేను చాలా ఎక్కువ చేశా, అవిచ్చా ఇవిచ్చా అని చెప్పి మాట్లాడతాడు. ఒకసారి చాలామంది విద్యార్థులకు తెలియదు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి మీరందరూ ఆరో తరగతి ఏడో తరగతిలో ఉండేవారు. కళాశాలలో ఏం జరిగింది, అసలు విద్యా వ్యవస్థలో ఎన్నెన్ని పథకాలు పెట్టారు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చదువుకున్న పిల్లలు విదేశాలకు కూడా పోయి చదువుకోవాలి, పేద కుటుంబంలో పుట్టిన పిల్లలు కూడా విదేశాలకు వెళ్ళి చదువుకుంటామనంటే వాళ్ళందరికీ విదేశాలకు వెళ్ళడానికి కూడా అంబేద్కర్ విదేశీ విద్య అని చెప్పి ఒక పథకాన్ని పెట్టి ఎవరైతే విద్యార్థులు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోసం కోసం కావచ్చు, డిగ్రీ లెవెల్స్ కోసం కావచ్చు, ఇతర దేశాలు అంటే అమెరికా కావచ్చు, యూరోప్ కంట్రీస్ కావచ్చు, ఏ దేశాల్లో పోయి చదువుకున్నా అన్నా వాళ్ళందరికీ విదేశీ విద్యా పథకాన్ని పెట్టారు. దానిని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన మరుక్షణం ఆ పథకాన్ని రద్దు చేశారు. ఆడపిల్లలు ఎవరైతే గ్రామీణ వాతావరణంలో చదువుకుంటున్నటువంటి ఆడపిల్లలు ఉన్నారో వాళ్ళు మధ్యలోనే స్కూలు మానేయకుండా ఉండాలని, ఎందుకంటే యుక్త వయసు వచ్చే నాటికి ఏడవ సంవత్సరం ఏడవ తరగతి ఎనిమిదవ తరగతి వచ్చిన తర్వాత ఒకనాడు ఇంటి దగ్గర ఉన్న తల్లిదండ్రులు ఆడపిల్లల్ని స్కూలుకి పంపించాలంటే ఒక రకమైనటువంటి భయం.
ఇంకో రకమైన చదివించాలనే కోరికున్న సమాజంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా భయంతో ఉండేటటువంటి పరిస్థితుల్లో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఆడపిల్లలకి సైకిళ్ల పంపిణీ పథకాన్ని పెట్టాం. ఇప్పుడు ఉన్నటువంటి పాఠశాలలన్నీ కూడా ఆనాడు విద్యా వ్యవస్థలో అనేక మార్పులు తీసుకొచ్చారు. ప్రతి చిన్న గ్రామానికి కూడా పది మంది పిల్లలు ఉంటే ఒక పాఠశాలను ఏర్పాటు చేశారు. ప్రతి రెండు కిలోమీటర్లకి ఒక అప్పర్ ప్రైమరీ స్కూల్ని ఏర్పాటు చేశాము, అంటే ఏడో తరగతి వరకు. అలానే ప్రతి ఐదు కిలోమీటర్లకి హై స్కూల్స్ని ఏర్పాటు చేశాం. అట్లానే ప్రతి మండల కేంద్రాల్లో కూడా జూనియర్ కళాశాలలు ఉండాలని ఏర్పాటు చేశాం. తర్వాత ప్రతి నియోజకవర్గ కేంద్ర నియోజకవర్గాల్లో కూడా కనీసం రెండు డిగ్రీ కాలేజీలు ఉండాలని ఏర్పాటు చేశాం. ఆ తర్వాత ఇంకా ఆడపిల్లల కోసం ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఉమెన్ లిటరసీ అంటే ఆడపిల్లల నిరక్షరాస్యతను తగ్గించి ఆడపిల్లలు చదువుకునే వాళ్ళ సంఖ్యను పెంచాలని, నిరక్షరాస్యతను రూపుమాపాలని ఆనాడు కేజీబీవీ పాఠశాలను ఏర్పాటు చేశాం. ఈరోజు ఏదైతే అక్కడ ఉన్నటువంటి కస్తూరిబా గాంధీ విద్యాలయాలు ఉన్నాయో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఉమెన్ లిటరసీ ఎక్కడైతే ఏ ఏ మండలాల్లో తక్కువ ఉన్నాయో ఆనాడు కేంద్ర ప్రభుత్వం ఈరోజు కూడా ఆ పాఠశాలలు పెట్టడానికి ఒక ఒక సెమినార్ జరిగితే ఆ రోజు నేను మండలాధ్యక్షుడిగా ట్రైనింగ్కి అపార్డ్ హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఒక ఒక కమిటీని వేస్తే ఈ దేశంలో ఆ కమిటీలో నేను ఒక మెంబర్ని. ఆ రోజు కేజీబీవీ పాఠశాలల్ని ఏర్పాటు ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పి ఆ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్టు ప్రాప్తికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆనాడు అది సూచన చేసి పంపిస్తే అదే సూచనని కేంద్ర ప్రభుత్వం అమలు చేసి ఈరోజు భారతదేశంలోనే కేజీబీవీ పాఠశాలల్ని ఆడపిల్లల చదువుల కోసం ఎవరైతే స్ట్రీట్ చిల్డ్రన్, తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళు లేదా తల్లి తండ్రి లేనటువంటి వాళ్ళు, ఎవరో ఒకరు లేనటువంటి వాళ్ళు, బడి మధ్యలో మానేసినటువంటి పిల్లలు, ఆర్థికంగా వెనుకబడినటువంటి కుటుంబం నుంచి వచ్చే పిల్లలు, వాళ్ళందరూ చదువుకోవాలని కేజీబీవీ పాఠశాలను ఏర్పాటు చేశారు. ఆ తర్వాత వాటిని ఇంగ్లీష్ మీడియంగా మార్చింది చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఎన్నో హై స్కూల్స్ని కాన్సెప్ట్ స్కూల్స్ పెట్టి వాటిని కొన్ని హై స్కూల్స్ని ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టింది చంద్రబాబు నాయుడు గారు. అయితే దురదృష్టం జగన్మోహన్ రెడ్డి గతంలో వచ్చినటువంటి ముఖ్యమంత్రి మాట్లాడేవాడు, నేనే ఇంగ్లీష్ని కనిపెట్టా అని.
ఒకసారి ఎందుకు చెప్తున్నా అంటే పిల్లలు ఏ సంవత్సరం ఆ సంవత్సరం కళాశాలకు వస్తారు, మీకు తెలియకపోవచ్చు. గతంలో ఏం జరిగాయి అనేది చాలామందికి తెలియదు. తెలియక నిజమేనేమో అనే భ్రమల్లో ఉంటారు. ఈరోజు మరలా తెలుగుదేశం పార్టీ ఎన్నికల ముందు చెప్పాం, అధికారంలోకి వచ్చిన తర్వాత కళాశాలల్లో ఉన్నటువంటి జూనియర్ కాలేజీలో కూడా మధ్యాహ్న భోజన పథకం పెట్టాలని. ఎందుకంటే జూనియర్ కాలేజీకి వచ్చేటటువంటి పిల్లలు చాలా సుదూర ప్రాంతాల నుంచి వస్తారు, బస్సుల్లో వస్తారు, సైకిల్లో వస్తారు, ఆటోల్లో వస్తారు. మధ్యాహ్నానికి వాళ్ళకి భోజనం లేక ఎంతోమంది పిల్లలు అల్లాడిపోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఆరోగ్యం ముఖ్యం. బాగా చదవాలంటే మంచి ఆరోగ్యం ఉండాలి. అనారోగ్యంతో ఎవ్వరూ ఏ పని చేయలేం. ఒక రాజకీయ నాయకుడైనా, ఒక ఉద్యోగస్తుడైనా, ఒక రైతు అయినా, ఒక చదువుకునే విద్యార్థి అయినా ఆరోగ్యం బాగున్నప్పుడే మన పని మనం చక్కగా చేయగలం. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆ దిశగా ఆలోచన చేసి ఎవరైతే ప్రభుత్వ కళాశాలలో చదువుకుంటున్నటువంటి ఇంటర్మీడియట్ విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా మధ్యాహ్న భోజన పథకం పెట్టాలి. వాళ్ళందరూ కూడా ఆకలితో ఏ ఒక్క విద్యార్థి ఉండకూడదు. వాళ్ళు చదువు బాగా చదవాలనంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలనే ఆలోచన విధానంతోనే మరి ఈరోజు ఒక మెనూను కూడా పెట్టి పంపించారు. పదకొండు గంటలకి అందరికీ కూడా రాగి మాల్ట్ ఇవ్వాలి. అది మూడు రోజుల పాటు ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఇవ్వాలని చెప్పి ఒక మెనూని పంపించారు. అలాగే వేరు శనగపప్పు చెక్కీలు, చాలామంది బెల్లంతో చేసినవి చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది, ప్రోటీన్స్ ఉంటాయి, కాల్షియం ఉంటుంది. అందులోకి ఆడపిల్లలకి కాల్షియం ఎక్కువగా అవసరం, ఆరోగ్యరీత్యా చాలా అవసరం, మగపిల్లలకు కూడా చాలా అవసరం. అటువంటి దా- ఈ చెక్కీల్ని కూడా ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం ఈ మూడు రోజులు చిక్కీలు ఇస్తే, రాగి మాల్ట్ అనేది ప్రతి మంగళవారం, గురువారం, శనివారం. వీటితో పాటుగా ఈరోజు మన ఆమదాల వలసకి ఆమదాల వలస మండలంలో ఉన్నటువంటి మూడు రెండు కళాశాలలు ఏవైతే ఉన్నాయో, ఇక్కడ మన ఆమదాల వలసలో ఉన్నటువంటి కళాశాల కావచ్చు, అక్కడ తొగరాంలో ఉన్నటువంటి జూనియర్ కళాశాల కావచ్చు, ఈ రెండింటికి కూడా అక్షయ పాత్ర వాళ్ళు తయారు చేసినటువంటి భోజనాలే ఇక్కడికి వస్తాయి. వాళ్ళు ఇక్కడికి వండి పంపిస్తారు. ఇక్కడ ఎగ్స్ కూడా ఒక శనివారం తప్ప ప్రతిరోజు ఒక గుడ్డుని ప్రతి ఒక్క స్టూడెంట్కి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇక్కడ మనం ఈరోజు అక్షయ పాత్ర వాళ్ళ ద్వారా అక్కడ మనం ఐదు రూపాయలకే అన్నం పెట్టే కార్యక్రమాన్ని చేస్తున్నాం. బ్రహ్మాండమైనటువంటి భోజనం, అన్ని పూర్తిగా హైజీనిక్గా ఉండేటటువంటిది. ఈరోజు ఇంటిలోనైనా బాగుంటుందా బాగాలేదో నాకు తెలియదు, కానీ మన అన్నా క్యాంటీన్లో చాలా పరిశుభ్రమైనటువంటి, చాలా శుచిగలమైనటువంటి భోజనాన్ని వండించే పరిస్థితి ఉంది. అలాగే ఈరోజు ఇక్కడ మన పిల్లలకు కూడా అక్షయ పాత్ర వాళ్ళు తయారు చేసేటటువంటి భోజనాల్ని ప్రతిరోజు తీసుకొచ్చి ఇక్కడ అందించడం జరుగుతుంది. అంటే అయితే ఈ పథకానికి ఎందుకు డొక్కా సీతమ్మ గారిని పెట్టారు? ఎందుకు పెట్టారమ్మా? సీతమ్మ గారి పేరు ఎందుకు పెట్టారు? ఏరా బాబు, సెల్ ఫోన్ చూస్తున్నావా? ఎందుకు పెట్టారు డొక్కా సీతమ్మ గారి పేరు ఎందుకు పెట్టారు? చంద్ర జగన్మోహన్ రెడ్డి అయితే అన్ని జగన్ అన్న పేరు పెట్టేవాడు, కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎవరి పేరు పెట్టారు? ఎవరి పేరు? ఏ ఎందుకు పవన్ కళ్యాణ్ గారి పేరు ఉండకూడదు? ఎందుకు చంద్రబాబు నాయుడు గారి పేరు ఉండకూడదు? లేకపోతే ఎందుకు లోకేష్ బాబు గారి పేరు ఉండకూడదు? డొక్కా సీతమ్మ గారంటే ఏ సమయంలో ఆ ఊరిలోకి వెళ్ళినా, ఆ ఇంటికి వెళ్ళినా, అర్ధరాత్రి వెళ్ళినా, మిట్ట మధ్యాహ్నం వెళ్ళినా, సాయంకాలం వెళ్ళినా, ఆకలి అని వెళ్ళేవాడి ప్రతి ఒక్కడికి కడుపు నింపి పంపించినటువంటి ఏకైక తల్లి డొక్కా సీతమ్మ గారు. తనకేదో ప్రభుత్వం డబ్బులు ఇవ్వలేదు, లేదా ఎవరో డబ్బున్న వాళ్ళు సహాయం చేసి పది మందికి భోజనం పెట్టమని ఇవ్వలేదు. తన సొంత ఆస్తితో, తన సొంత డబ్బులతో, భర్త సహకారంతో, కుటుంబ సభ్యుల సహకారంతో వెళ్ళిన ప్రతి ఒక్కడికి వంట వండి ఆకలి తీర్చి పంపించినటువంటి మహాపుణ్యాత్మురాలు శ్రీమతి డొక్కా సీతమ్మ గారు.
And Principal sir and all teaching and non-teaching staff. Firstly, I would like to introduce myself. My name is P. Dhanush Balaji. I am intermediate second year M P C English medium. Today, I would like to talk a few lines about drugs. Drugs are two types, legal drugs and illegal drugs. Legal drugs is also known as medicines. The doctors and physicians are will be described the useful medicines for to live our life. If any diseases in our health, to maintain our normal diet, legal drugs are will be used. So we do not have any harmful in that. But in illegal drugs having so many problems. Between the age of eighteen to twenty-five, so many of people are addicted to drugs. They don't know how harmful is that. But students mainly addicted these drugs.
Using of drugs, it will be not useful for health. They will so many effects, like they will loses their academic skills and depression, and sometimes they will goes to die. Cocaine is will be makes heart attack, and also drugs are will be affected by physical and psychologically. Disease is better than cure. If we tobacco, alcohol or any will be effects in our health. But so many taking that feels like okay, it's free, I have no problem.